దేవుడైన శ్రీకృష్ణుడు ఈ లోకంలో అవతరించాడు వసుదేవ దేవకి భయపడకండి నన్ను మీ పుత్రునిగా పొందేందుకు మీ ఇరువురు వేల సంవత్సరాలు కఠోర తపస్సు ఆచరించారు మీ అనన్య ప్రేమకు ప్రసన్నుడనై మీ పుత్రునిగా నేను మీ అందు జన్మించాను వెంటనే యమునను దాటించి గోకులానికి తీసుకెళ్ళు అక్కడ నందుని భార్య యశోద ఒక పాపకి జన్మనిచ్చింది యశోద ప్రసవ వేదన పొంది అపస్మారక స్థితిలో నిద్రించి ఉంది నన్ను ఆమె వద్ద వదిలేసి ఆమె పుత్రికను ఇక్కడకు తీసుకొనిరా త్వరగా వెళ్ళు వసుదేవా శ్రీకృష్ణుడు తన దివ్య సన్నిధానానికి జీవులను ఆకర్షించేందుకు అనేకానేక మధుర లీలలను లోకానికి గీతోపదేశాన్ని చేసి శరణాగతియే జీవుని నిజమైన ఆనందానికి మార్గమని బోధించాడు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం ర్వపాపేభ్యో మోక్షయి శ్యామి మాసుచహ అన్ని విధములైన ధర్మములను విడిచిపెట్టి కేవలం నాకే శరణాగతి చెయ్యు నేను నిన్ను అన్ని పాపముల నుండి విముక్తి చేసెదను భయపడుకు అని భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకంలో బోధించాడు దేవుడైన శ్రీకృష్ణుడు సర్వస్వతంత్రుడు గనక అలా ఆజ్ఞాపించగలడు అయితే సాక్షాత్తు దేవాది దేవుడే వచ్చి చెప్పినా తమసాంధకారంలో మునిగిన జీవకోటిని అది ప్రేరేపించలేకపోయింది తన పట్ల శరణాగతికి జీవులను ఉన్ముఖులను చేయలేకపోయింది శ్రీకృష్ణుడు మరోసారి ఆలోచించి సరే అయితే ఈసారి నేను ఒక కృష్ణ భక్తునిగా అవతరించి బోధిస్తానని తలచాడు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత పద్దెనిమిది ఫిబ్రవరి పద్నాలుగు వందల ఎనభై ఆరవ సంవత్సరం శ్రీకృష్ణుడు అత్యంత కరుణామూర్తి స్వరూపుడై శ్రీ చైతన్య మహాప్రభువుగా అవతరించాడు ప్రతి ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలకొకసారి శ్రీకృష్ణుడు మేలిమి బంగారు ఛాయతో భువిపై అవతరిస్తాడు అలా ఒక విశుద్ధ భక్తునిగా అవతరించిన శ్రీ చైతన్య మహాప్రభువుల వారు భారతావనిలో సంకీర్తనోద్యమాన్ని స్థాపించారు వీధుల గుండా నామ సంకీర్తన గావిస్తూ ఎటువంటి తారతమ్యాలు లేక ప్రతి ఒక్కరికి హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రసాదించారు భవిష్యత్తులో ప్రపంచంలోని ప్రతి పనిలో సంకీర్తనోద్యమాన్ని స్థాపించారు వీధుల సంకీర్తన గావిస్తూ ఎటువంటి తారతమ్యాలు లేక ప్రతి ఒక్కరికి హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రసాదించారు భవిష్యత్తులో ప్రపంచంలోని ప్రతి నగర గ్రామాలలో ఈ హరే కృష్ణ మహామంత్రం గానం చేయబడుతుందని వారు జోస్యం చెప్పారు ఎవరైనా నన్ను తప్పించుకొని విదేశాలకు పారిపోతే నా సేనాపతి భక్తుడొకరిని పంపించి మరి యుగధర్మాన్ని బోధింపచేస్తానని చెప్పారు అలా శ్రీ చైతన్య మహాప్రభు మరియు వారి అనుచరగణం దేశమంతటా సంచరిస్తూ నామ సంకీర్తనం ప్రచారం గావిస్తుండగా ప్రపంచంలోని పలు ఇతర దేశాల్లో ఆ సమయంలో ఏం జరిగిందో ఒక్కసారి గమనిద్దాం జర్మనీలో గుటెన్బర్గ్ ముద్రణ యంత్రాన్ని కనిపెట్టాడు రెండులో కొలంబస్ యూరోప్ నుండి అమెరికాకు సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు వాస్కోడిగామ యూరప్ నుండి భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు అలా ప్రపంచం నూతన గమ్య స్థానాల వైపు సాగుతుండగా భారతావని అందు కృష్ణ చైతన్యం పరిడవిల్ల సాగింది పదిహేను వందల పదిలో శ్రీ చైతన్య మహాప్రభు సంకీర్తనోద్యమాన్ని మరింత విస్తృతంగా ప్రచారం కావించదలిచి సనాతన గోస్వాములు బృందావనములో కాలాంతర్గతంగా లుప్తమైపోయిన ప్రదేశాలు తిరిగి వెలికితీశారు పదిహేను వందల యాభైలో రూపగోస్వాముల వారు భక్తి రసామృత సింధు మరియు కృష్ణదాస కవిరాజ గోస్వాముల వారు చరితామృతం అను గ్రంథాలను రచించారు పదిహేను వందల అరవైలో శ్రీజీవ గోస్వాముల వారు ఠాకూర్ శ్రీనివాస ఆచార్య మరియు శ్యామానంద పండితులతో మొట్టమొదటి పుస్తక వితరణ కార్యాన్ని చేపట్టారు ఈ సమయంలో శ్రీల ఠాకూర్ ఒక ఆసక్తికరమైన భవిష్యవాణిని తెలిపారు త్వరలోనే ఒక మహాత్ముడు ఆవిర్భవించి ప్రేమ భావాత్మకమైన శ్రీ చైతన్య మహాప్రభువుల సంకీర్తనోద్యమాన్ని విస్తృతంగా ప్రచారం కావించి ప్రపంచమంతటా గ్రంథ వితరణ చేపడతారు శ్రీ వైష్ణవ సంప్రదాయ పూర్వాచార్యులైన పెరియాల్వారుల వారు భవిష్యత్తులో ఒక భక్త ఘణం తిలకమును ధరించి కరములు చాచి హరినామ సంకీర్తనము గావించెదరని ఆ ప్రభావం కలి కల్మశాలను వినాశనం చేస్తుందని తమ గ్రంథములలో తెలిపి ఉన్నారు శ్రీ మధ్వాచార్యుల వారు సైతం తమ బోధనల్లో జీవుడికి మరియు శ్రీహరికి మధ్య గల వేద తత్వంతో పాటు శ్రీహరి పట్ల భక్తియుత సేవాభావానికి సంబంధించిన నిజమైన విజ్ఞానం అతి త్వరలోనే ప్రపంచమంతటా బోధించబడుతుందని తెలిపి ఉన్నారు భగవద్ రామానుజుల వారు తమ ప్రపన్నామృత గ్రంథంలో జ్ఞాన కర్మరహితమైన విశుద్ధ శ్రీహరి భక్తి వటవృక్షమై ప్రపంచమంతటా విస్తరించి ఆశ్రయించిన వారందరికీ తగు విధంగా బోధిస్తుందని వివరించి ఉన్నారు అలా ఎందరో పూర్వాచార్యుల భవిష్యవానులను స్త్రీల ప్రభుపాదుల వారి సంకీర్తనోద్యమం సార్థకం చేసిందనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు భారతదేశంలో సంకీర్తనోద్యమం బాటలు వేసుకుంటున్న పదిహేనవ శతాబ్దంలో సమాంతరంగా ప్రపంచంలోని పలు ఇతర ప్రాంతాల్లో సాంకేతిక పరిజ్ఞానం నూతన ఆవిష్కరణలతో వేగంగా పుంజుకోసాగింది పదిహేను వందల డెబ్బై బెల్జియంలోని ఆంటర్ప్ నగరంలో ఆర్టీలియస్ మొట్టమొదటిసారిగా ప్రపంచ పటాన్ని ఆవిష్కరించారు పదిహేడు వందల సంవత్సరంలో ఇంగ్లాండ్లోని డేవన్ నగరంలో థామస్ సవేరీ స్టీమ్ కనుగొన్నారు పదిహేడు వందల తొంభైలో ఇటలీలోని కోమో నగరంలో వోల్టా విద్యుత్ బ్యాటరీని తయారు చేశారు పద్దెనిమిది వందల నాలుగులో ఇంగ్లాండ్లోని వేల్స్ నగరంలో రిచర్డ్ ట్రెత్ మొట్టమొదటిసారిగా రైలు బండిని నిర్మించారు పద్దెనిమిది వందల ఎనిమిదిలో అమెరికాలోని విస్కన్సిన్ నగరంలో షోల్స్ మరియు గిడ్డెన్లు కలిసి టైప్ రైటర్ ను కనుగొన్నారు పద్దెనిమిది వందల డెబ్బైలో అమెరికాలోని ఓహియో నగరంలో పెల్టన్ జల విద్యుత్ యంత్రాన్ని కనిపెట్టారు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అమెరికాలోని షికాగో నగరంలో గ్రహంబెల్ టెలిఫోన్ ని కనుగొన్నారు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జర్మనీలోని మ్యాన్హీమ్ నగరంలో కార్ల్ బెంచ్ మోటార్ కార్ ని కనుగొన్నారు పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఇటలీలోని బోలోగ్నా నగరంలో మార్కోని రేడియోని కనుగొన్నారు అదే సమయంలో పద్దెనిమిది వందల తొంభై ఆరులో భారతావనిలో శ్రీల భక్తి వినోద ఠాకూర్ల వారు శ్రీ చైతన్య మహాప్రభువుల జీవిత చరితం మరియు బోధనలపై గ్రంథాలను ప్రచురించి ప్రపంచంలోని పలు ప్రఖ్యాత విశ్వవిద్యాలయాలకు పంపారు అంతేగాక అతి త్వరలోనే ఒకరు ప్రపంచమంతటా ప్రయాణిస్తూ శ్రీ చైతన్య మహాప్రభువుల బోధనలను ప్రచారం విస్తారు అమెరికా ఇంగ్లాండ్ ఫ్రాన్స్ జర్మనీ రష్యా మొదలైన దేశ ప్రజలు కరతాళ మృదంగాలను చేతబట్టి మాయాపూర్ ధామంలో జయ శచినందన అంటూ బెంగాలీ వైష్ణవులతో గొంతు కలిపి కీర్తిస్తారంటూ జోష్యం చెప్పారు పంతొమ్మిది వందల పదమూడులో స్త్రీల భక్తి సిద్ధాంతులవారు వారు ఇంగ్లాండ్లో కృష్ణ చైతన్యాన్ని బోధించేందుకు తన శిష్యుల్లో కొందరిని పంపారు మద్రాస్ కలకత్తా కృష్ణనగర్ పట్టణాల్లో బృహత్ మృదంగాలను అంటే ముద్రణ కార్యాలయాలను ఏర్పరిచి కృష్ణతత్వంపై పుస్తకాలను పత్రికలను ప్రచురించసాగారు మరో ప్రక్క సాంకేతిక ప్రపంచంలో పంతొమ్మిది వందల నాలుగులో అమెరికాలోని కాలిఫోర్నియా నగరంలో రైట్ బ్రదర్స్ మొట్టమొదటిసారిగా విమానాన్ని ఆవిష్కరించారు ్లాస్కో నగరంలో జేఎల్ బైడ్ టెలివిజన్ అమెరికాలోని పెన్సిల్వేనియా నగరంలో జాన్ మెకాలే మొట్టమొదటి ఎలక్ట్రానిక్ కంప్యూటర్ ని తయారు చేశారు పంతొమ్మిది వందల యాభై రెండులో అమెరికా ప్రభుత్వం తీసుకొచ్చిన ఇమిగ్రేషన్ చట్టం వలసదారులకు ఎంతో ప్రోత్సాహాన్ని అందించింది పంతొమ్మిది వందల అరవై నాలుగులో అమెరికాలోని నల్లజాతి వారికి ఓటు హక్కు కల్పించడంతో సామాజిక సమానత్వం పరిడవిల్లింది అదే సమయంలో అమెరికాలోని వేలాది మంది యువత నూతన జీవన శైలి అవలంబిస్తూ సామాజిక కట్టుబాట్లను తెంచుకొని మరేదో ఉన్నతమైన ఆనందం కోసం అన్వేషించసాగారు ఆ తరుణంలో సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల అరవై ఐదులో శ్రీ చైతన్య మహాప్రభువుల సేనాపతి శ్రీల ప్రభుపాదుల వారు అమెరికాలోని బోస్టన్ నగరంలో అడుగుపెట్టారు పెట్టారు

నేను మీ దేశానికి విమానంలో వచ్చింది ఈ దేశాన్ని చూసేందుకు కాదు శ్రీకృష్ణుని కార్యనిమిత్తమై కృష్ణ చైతన్యంలో మిమ్మల్ని ప్రేరేపించగలనేమోనని ఇక్కడికి వచ్చాను I because he has to walk. Therefore I shall walk throughout the whole life to go to America. <laughs> this is foolishness. If I, can, if I can go to America within 15 hours for preaching facility, why shall I do this? Why shall I stick? This is called vyomatra. Without any problem. To follow the regulatory principle without any problem. No, if we get opportunity, printing facility, for going on bus, on aeroplane, using camera, dictaphone, microphone, we must use it Because this is Krishna's property. It must be used for Krishna. This is our duty. microphone is Krishna. Ishava Samidam Sadgam. భగవంతు అప్పటి వరకు ప్రపంచంలో కొనసాగిన సాంకేతిక పురోగమనము సామాజిక రాజకీయ పరిస్థితులన్నీ స్త్రీల ప్రభుపాదుల ఉద్యమ బృహత్ ప్రణాళికలో భాగమై బాసటగా నిలిచాయా అన్నట్టుగానే కనిపించాయి తన నామము ప్రపంచమంతటా కీర్తించబడుతుందన్న శ్రీ చైతన్య మహాప్రభువుల భవిష్యవాణిని ప్రభుపాదుల వారు పూరించారు ప్రపంచంలోని పలు రంగాలు సాధించిన పురోగతి ఈ బృహత్ కార్య సాధనకే కావచ్చు ఆ విధంగా స్త్రీల ప్రభుపాదుల వారు దీక్షతో అసాధారణమైన కార్య తక్షతతో కృష్ణ ప్రేమను ప్రపంచానికంతటికీ పంచిపెట్టారు శ్రీ చైతన్య మహాప్రభువుల నిర్హేతుక కృపను కలియుగంలోని మనవంటి పతితులైన జీవులకు హరే కృష్ణ మూమెంట్ ద్వారా నేటికీ పంచుతూనే ఉన్నారు ఈ అవ్యాజ్య కరుణ రానున్న పదివేల సంవత్సరాలు మాత్రమే అందుబాటులో ఉంటుంది దీనికే స్వర్ణయుగమని పేరు అందుకే మనలోని ప్రతి ఒక్కరము ఈ ఉద్యమంలో మనస్ఫూర్తిగా పాలు పంచుకుని మనకు లభించిన ఈ దుర్లభమైన మానవ జన్మను సార్థకం చేసుకోవాలని ఆశించాలి అదే మనకు శ్రీకృష్ణుని నిత్యలీలల్లో శాశ్వత స్థానాన్ని పొందే అర్హతను ప్రసాదిస్తుంది